బుడబేరు అనేది పెరుగుతా తెలుసు బుడబేరు నుంచి వస్తా ఉన్న కూడా ఇక్కడ పంపించే కార్యక్రమమే చేశారు శనివారం రాత్రి ఒక అలర్ట్ లేకుండా ఒక సిగ్నల్ లేకుండా నీళ్ళు బుడబేరు నుంచి గేట్లు ఎత్తేసారు ఎంత దారుణమైన పరిస్థితి అంటే అలర్ట్ లేదు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కనీసం పట్టించుకునే కనీసం చెప్పడం లేదు ఎత్తేసినారు ఎందుకు ఎత్తినారు చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇల్లు కరకట్టు మీద ఉన్న ఇళ్లకు ఆ ఇంటికి సంబంధించిన ఆ నీళ్లు పోకుండా రక్షించుకునే దానికోసం విజయవాడలోని ఈ ప్రాంతాన్ని అంతా కూడా నీటి భయం చేశారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ప్రశ్న కూడా లాజికల్ గా అడుగుతా ఉన్నాను గుడమేరు డ్రైన్ కనీసం బ్రీచ్ చేయండి కూడా తెలియదు బుడమేరుకు గేట్లు ఉన్నాయని మాట్లాడతారు ఇది ఎట్లా సీఎంలు అయ్యారో నాకైతే అర్థం కాదు అది నేరుగా వస్తుంది దానికి కాలువలో వచ్చి పోతే కృష్ణాకి వెళుతుంది అది కూడా తెలిసి ఉండదు లేకపోతే కొల్లేరిగిపోతుంది తెలియాలని లేదు కనీసం తెలుసుకోవాలని ఉండాలి అది కూడా తెలియకుండా మాట్లాడే పరిస్థితి ఇంకొక పక్క మా ఇల్లు కాపాడుకోవడానికి బుడమేరకు నీళ్లు పంపిస్తామంట ఏం మాట్లాడతారండి ఎంత అజ్ఞానం లేకుంటే విచ్చలడితనం ఏది చెప్పినా నమ్మతారని ఏదో ఒకటి వాగితే ఏమీ చేయలేదని